హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బాదుషా అండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ మైదా పిండి యాడ్ చేసుకుందాం. 2 కప్స్ తీసుకొని మైదా పిండి, దానిలోకి కొంచెం సాల్ట్, చిటికెడు సోడా, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది ఉంటే అదండి. కొంచెం ఆయిల్, నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా స్మూత్గా కలిపేసుకొని, చూసారు కదా, ఇలా పట్టుకుంటే ముద్దకు వచ్చేలాగా అనమాట. ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా స్మూత్గా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది ఇప్పుడు తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుందామండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూను యాలకుల పొడి వేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని కాగనివ్వాలి. ఈలోపు బాదుషాలు రెడీ చేసుకుందాం. ఆయిల్ కాగేలోపు కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఇలా పొడవుగా రోల్లాగా చేసుకొని చాక్ తీసుకొని దాన్ని పీసులు పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకొని ఈ కట్ చేసిన వాటిని ఇలా రౌండ్గా ఒత్తుకుంటూ బాదుషాలాగా తయారు చేసి ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారు కదా, అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాము. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఈ బాదుషాలు ఒకటి వేసి వేయించుకుందాం ఆయిల్లో వేసి. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని తీసి షుగర్ సిరప్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలో వేసేసుకోవటమే. ఇప్పుడు సరిపోయిందండి, గోల్డ్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి షుగర్ సిరప్లో వేసుకుందాం. షుగర్ సిరప్లో వేసి ఒక అరగంట అలానే వదిలేయాలి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే సరిపోతుందండి. మధ్యలో ఆ సిరప్ అంతా అవే అబ్జర్వ్ చేయాలన్నమాట. ఒక అరగంట అలా వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, బాగా పీల్చేసిందండి సిరప్ అంతా. ఇప్పుడు తినడానికి రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బాదుషా రెడీ అయినాయి. చూసారు కదా, ఇలాగా ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే బాదుషా రెడీ అయినాయి. Thank you my channel. Please subscribe.